అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ యాభై రెండో భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని వెళ్ళేసరికి వీర తన రూమ్ వన్ సైడ్ వాల్ మొత్తం నిండి ఉన్న మనస్విని చిన్నప్పటి ఫోటోలను చూస్తూ తన చేతితో తడుముతూ ఉంటాడు. ఈ ఫోటోలలో అమ్ము ఎంత స్వచ్ఛగా, అందంగా, ముద్దుగా నవ్వుతుందో, ఇలాంటి నవ్వు నా అమ్ము ముఖం మీద మళ్ళీ చూడాలి అని, నా అమ్ము ముఖం మీద నవ్వుని మాయం చేసిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టను అని కోపంతో పిడికిలి బిగిస్తాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని ఇంకా వీరు తన మీద కోపంగా ఉన్నాడని మెల్లగా కుంటుకుంటూ వీర వెనుక నుండి గట్టిగా హగ్ చేసుకొని, సారీ వీరా, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, నా జాగ్రత్తలో నేనుంటాను, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి అని అంటుంది. వీర వెనుక వైపుకు తిరిగి, నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు ఎందుకు నడుస్తున్నావు, ఇలా కూర్చో, ఇంకా నొప్పి పెరుగుతుంది అంటూ ఉంటాడు. అప్పుడు మనస్విని, నా మీద కోపం పోయిందా వీరా అని అడుగుతుంది. వీర్, నా అమ్ము మీద నాకు కోపమా? నీకు ఏదైనా అవుతుంది ఏమోనన్న బాధ తప్ప నా అమ్ము అంటే నాకు ప్రాణం. నా కోసం ఒక పని చేస్తావా అమ్ము? ఇంకా లైఫ్లో నిన్ను ఏది అడగను అని ఎమోషనల్గా అంటాడు. మనస్విని, నీకోసం నా ప్రాణమైనా ఇస్తాను వీరా అని అంటుంది. వీర కోపంగా మనస్విని వైపు చూస్తాడు. మనస్విని వీర్ కోపానికి భయపడి, సారీ, ఏమైనా చేస్తాను వీరా అని నీకోసం అంటుంది. నువ్వు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి. నీ ముఖం మీద ఈ నవ్వు తెచ్చుకోవడానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చేస్తావు కదూ. నీ ముఖం మీద చిరునవ్వు చాలు నాకు, జీవితంలో ఇంకా ఏది అవసరం లేదు అని చెయ్యి ముందుకు చాచి ప్రామిస్ అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని అతి కష్టం మీద వీరా చేతిలో చెయ్యి వేస్తూ, నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను వీరా, నా ముఖం మీద చిరునవ్వు వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, నీకోసం మాత్రమే అని అంటుంది. వీరా వీరా మనస్విని గట్టిగా హత్తుకొని, ఈ మాట అన్నావు చాలు, నీ ముఖం మీద చిరునవ్వు నేను తెప్పిస్తాను అని అంటూ, పద నిన్ను డ్రాప్ చేస్తాను, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని మనస్విని ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి మనస్విని ఇంటి దగ్గరకు తీసుకువెళ్తాడు. ఇంట్లోకి కూడా మనస్విని నడుస్తానని చెప్పినా వినకుండా మనస్విని ఎత్తుకొని తన రూమ్లో బెడ్ పైన కూర్చోబెడతాడు విడాన్స్ చక్రవర్తి. మహాలక్ష్మి నిత్య కంగారుగా, ఏమైందమ్మా, కాలుకి ఏదైనా దెబ్బ తగిలిందా, ఎందుకు నడవటం లేదు అని అడుగుతారు. వీరు మనస్వినికి ఏం కాలేదంటే చిన్న దెబ్బ తగిలింది, మీరు కంగారు పడకండి, నేను తర్వాత మాట్లాడతాను, నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నాను, అమ్ము జాగ్రత్త అని దేవుని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహాలక్ష్మి నిత్యాలు మనస్వినితో, ఏమైందమ్మా, అంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతారు. మనస్విని ఫీల్ అవుతూ, సారీ అమ్మా, నీకు చెప్పకుండా వీరా ఇంటికి వెళ్ళాను అని విషయం అంతా చెప్తుంది. మహాలక్ష్మి కోపంగా, చెప్పి వెళ్తే మేమేమైనా వద్దంటామా, ఎందుకు ఇలా నీ ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తున్నావు, మమ్మల్ని ఎందుకు ఇలా బాధ పెడతావు అని ఏడుస్తూ ఉంటుంది. నిత్య మాత్రం కోపంగా మనసుని చంప పగలగొడుతుంది. నీకేమైనా అయితే మేము తట్టుకుంటామా, వీరుగారు ఉన్నారు కాబట్టి సరిపోయింది, మొన్న వీరుగారిని అనరాని మాటలని ఆయన మనసుని బాధ పెట్టావు.
రాత్రి ఎవరికీ చెప్పకుండా గోడలు దూకి దెబ్బలు తగిలించుకొని వీరగారి దగ్గరకు వెళ్ళావు. అసలు నీ మనసులో ఏముంది మనసుని అని కోపంగా అంటూ ఉంటుంది నిత్య. మనసుని నిత్య చేయి పట్టుకొని సారీ నిత్య అని అంటూ ఉంటే నిత్య ఏం పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. మనసుని నిత్య వెంట వెళ్తూ, అమ్మ కాలు చాలా నొప్పిగా ఉంది చూడమ్మా, నడవలేకపోతున్నాను అని కావాలని అంటుంది. దాంతో నిత్య కంగారుగా మనసుని దగ్గరకు వచ్చి, బాగా నొప్పిగా ఉందా మను, ఎందుకు లేచి నిలబడతావు, కూర్చో, నేను ఎక్కడికి వెళ్ళడం లేదు అని అంటుంది. మనసుని చిన్నగా చిరునవ్వు నవ్వుతూ, ఇప్పటి వరకు నా మీద చాలా కోపంగా ఉన్నావు కదా, మరి ఇంతలోనే ఈ ప్రేమంతా దేనికి అని అడుగుతుంది. మనస్విని బిహేవియర్ చూసి నిత్య మహాలక్ష్మి గారు ఆశ్చర్యపోతారు. నిత్య మనస్వినితో, ఏంటి మను, నువ్వు నువ్వేనా? నీ ముఖం మీద చిరునవ్వు కనిపిస్తుంది, నీకు కూడా అల్లరి చేయటం వచ్చా? ఇలా నాటకాలు ఆడటం వచ్చా అని అంటుంది. మనస్విని, నువ్వు బాధపడితే నేను చూడలేను నిత్య, నేను నా వీరకి ప్రామిస్ చేశాను, నా ముఖం మీద నవ్వుని తెచ్చుకుంటాను అని అంటుంది. నిత్య మనసుని చంపం పైన తడుముతూ, సారీ మను, అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను, నన్ను క్షమిస్తావు కదూ అని అంటుంది. మనసుని బుంగమూత పెట్టుకొని, నేను అస్సలు క్షమించను, నీ బిడ్డ పుట్టిన తర్వాత తన చేతితో నా చెంపను తడిమితే, ఆ చిన్ని పెదాలతో నా చెంప మీద ముద్దు పెట్టిస్తే అప్పుడు క్షమిస్తాను అని మరొకసారి చిన్నగా చిరునవ్వుతో అంటుంది. నిత్య మనసుని సంతోషాన్ని చూసి మనసులో మార్పు వస్తుంది వీరా అని అంటుంది. వీళ్ళిద్దరి మధ్య ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయినట్టేనా? ఈ విషయం గురించి వీర్ గారిని అడగాలి అని సంతోషపడుతూ ఉంటుంది మహాలక్ష్మి. నిత్యలు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమను అని రాధాకృష్ణ గారి రూమ్కి వెళ్తారు. మహాలక్ష్మి వీల్ చైర్లో ఉన్న రాధాకృష్ణ గారితో, మన కూతురిలో పన్నెండు సంవత్సరాల తర్వాత మార్పుని చూస్తున్నాను. తను కావాలని ప్రయత్నించినా సరే తన ముఖం మీద చిరునవ్వు వచ్చింది అంటే రేపు రేపు మన బిడ్డ మనస్ఫూర్తిగా నవ్వుతుంది అని నాకు గట్టి నమ్మకం ఏర్పడింది. ఇదంతా వీరు ద్వారానే సాధ్యమైంది. వీరు నా బిడ్డతో పాటే ఉంటే నా బిడ్డ తొందరలోనే అందరిలా మారిపోతుంది అని సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది మహాలక్ష్మి. ఇదంతా విన్న రాధాకృష్ణ గారు కూడా తన బిడ్డ జీవితంలో దుఃఖం అంధకారం పోయి మనసుని జీవితం ప్రకాశవంతం అవుతుంది అని సంతోషపడిపోతూ ఉంటాడు. విరాన్స్ చక్రవర్తి దేవ్తో కలిసి పర్సనల్గా హోమ్ మినిస్టర్ గారింటి కలవటానికి ఆయన ఇంటికి వెళ్తాడు. వీర్ గారు కార్ దిగి హోమ్ మినిస్టర్ ఇంట్లోకి తన యాటిట్యూడ్తో లోపలికి నడిచి వెళుతూ ఉంటే హోమ్ మినిస్టర్ స్వయంగా విరాన్స్ చక్రవర్తికి ఎదురుగా వస్తూ, welcome minister Virans Chakravarthy, welcome, మిమ్మల్ని చూసి చాలా రోజులవుతుంది అంటూ సాధారణంగా ఆహ్వానిస్తారు.
విరాన్స్ చక్రవర్తి, ఏంటంకుల్ మీరు ఎప్పటిలాగే వీర్ అని నన్ను పిలవచ్చు. మీరు వయసులో నాకంటే పెద్దవారు, మీకు ఒక హోదా ఉంది. అందులోనూ మీరు డాడీకి చాలా దగ్గర మిత్రులు. మనలో మనకి ఫార్మాలిటీస్ అవసరం లేదు కదా అని అంటాడు. హోమ్ మినిస్టర్ మాత్రం అలా అనటం నీ సంస్కారం. ఎంత ఎత్తుకు ఎదిగినా నీలో అనువంత కూడా గర్వం కనిపించటం లేదు. కానీ నీ స్థాయికి తగ్గట్టుగా నేను నిన్ను ఆహ్వానించాలి కదా. నువ్వు మన ఇండియా గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పావు. ఇండియాలో నీకు గౌరవం దక్కాలి కదా. ప్రపంచ ఆర్థిక వ్యవస్థని నీ కనుసన్నల్లో శాసిస్తున్నావు. అలాంటిది నీకు గౌరవం ఇవ్వటం నా బాధ్యత. పద లోపలికి అంటూ విరాన్స్ చక్రవర్తిని ఇంట్లోకి తీసుకుని వెళ్తాడు హోమ్ మినిస్టర్. వీరకి కాఫీ తెప్పిస్తాడు. వీర కాఫీ తీసుకొని డైరెక్ట్గా విషయానికి వస్తున్నాను అంకుల్, ఇది చాలా ప్రైవేట్ మ్యాటర్ అని అంటాడు. హోమ్ మినిస్టర్, నేను చెప్పేది కూడా చాలా కాన్ఫిడెన్షియల్ మ్యాటర్, అందుకే నిన్ను పర్సనల్గా కలుద్దామని ఇక్కడికి ఇన్వైట్ చేశాను అని అంటూ అక్కడ ఉన్న సర్వెంట్స్ని, తన పిఏని, తన సన్నిహితులను అందరూ బయటికి వెళ్ళమని సైగ చేస్తాడు. వాళ్ళందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. విరాన్ష్, నేను చెప్పిన పని ఎక్కడి వరకు వచ్చింది అంకుల్? తాతయ్య వీరేంద్ర చక్రవర్తి, నానమ్మ జానకిదేవి గార్ల చావుకి కారణం ఫైర్ యాక్సిడెంట్ అన్ కాదు, ప్లాన్ చేసి మరీ చంపేశారని మీకు ఆల్రెడీ చెప్పాను కదా. నా అనుమానం కూడా ఆ గజేంద్ర చక్రవర్తి, అతని కొడుకులు అభయ్, భరత్ అని కూడా మీకు చెప్పాను. కానీ విషయం తెలుసుకోవటానికి హోమ్ మినిస్టర్ అయిన మీకే ఇంత సమయం ఎందుకు పట్టింది అని బేస్ వాయిస్తో అడుగుతాడు విరాన్స్ చక్రవర్తి. హోమ్ మినిస్టర్కి భయం కలుగుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. వీరు హోమ్ మినిస్టర్ని గమనించి, ఏంటంకుల్ ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని అడుగుతాడు. హోమ్ మినిస్టర్ ఒక నిట్టూర్పు విడిచి, ఈ విషయం గురించి నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు విరాన్స్ చక్రవర్తి. నువ్వు అనుకున్నది నీ అనుమానం నిజమే. మీ తాతయ్య నానమ్మల డెత్ వెనుక ఉన్నది ఆ రా గజేంద్ర చక్రవర్తి, అతని కొడుకులు. కానీ ఆ గజేంద్ర చక్రవర్తికి ఒక్కడికే ఇదంతా చేసే దమ్ము ధైర్యం లేవు. అది నీకు కూడా తెలుసు. అతనికి సహాయం చేసింది ఎవరో కాదు, ఈ రాష్ట్రం పెద్ద, ఆనాటి నుండి ఈనాటి వరకు మూడో దఫా సీఎంగా చేస్తున్న వ్యక్తి జనార్దన్ అని కుండబద్దలు కొడతాడు హోమ్ మినిస్టర్. దాంతో వీర్ దేవులు ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. విరాన్స్ చక్రవర్తి ఆశ్చర్యం నుండి తేరుకొని ఆవేశం, ఏంటి అంకుల్ మీరు మాట్లాడేది అని అడుగుతాడు. హోమ్ మినిస్టర్ వీర్తో, అందుకే వీర్, ఇది చాలా కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ అని నిన్ను ఇక్కడికి రప్పించాను. దీని వెనుక ఉన్న వ్యక్తి సీఎం జనార్దన్ గారే అని అంటాడు. విరాన్స్ చక్రవర్తి ఆశ్చర్యపోతూ, సీఎం ఎందుకు ఇదంతా చేస్తాడు, నాకు అర్థం కావటం లేదు అని అంటాడు. హోమ్ మినిస్టర్, నేను కూడా చాలా షాక్ అవుతున్నాను ఈ విషయం తెలిసినప్పటి నుండి. కానీ నిజానికి అబద్ధం చేయలేం కదా. పన్నెండు సంవత్సరాలుగా ఎంతో నీతివంతుడిగా, నిజాయితీవంతుడిగా మంచితనం ముసుగు వేసుకొని అందరినీ మోసం చేస్తూ వస్తున్నాడు ఆ సీఎం. కానీ అదంతా బయట ఉన్న మనిషి అని, ముసుగు లోపల ఇంకో మనిషి ఉన్నాడు అని తెలీదు. అసలు ఏం జరిగింది అంటే, గజేంద్ర చక్రవర్తిని మీ తాతయ్య ఇంట్లో నుండి గెంటివేశాడు.
ఆ పగతో గజేంద్ర చక్రవర్తి అతని కొడుకులు రగిలిపోతున్నారు. మీ తాతయ్య వీరేంద్ర చక్రవర్తి డైరెక్ట్గా రాజకీయాలు శాసించకపోయినా ఆయన చెప్పిన వ్యక్తి సీఎం క్యాండిడేట్. జనాల్లో ఆయనకి అంత మంచి పేరు ఉండేది. అప్పుడు ఇక్కడ సీఎం క్యాండిడేట్గా జనార్దన్ని అనౌన్స్ చేయాలి. కాకపోతే జనార్దన్ మంచితనం ముసుగు వేసుకున్న పరమ దుష్టుడు అని మీ తాతయ్య వీరేంద్ర చక్రవర్తి గారికి తెలిసి అతన్ని సీఎం రేస్ నుండి పక్కకు పెట్టాలని చూశాడు. జనార్దన్ మీ తాతయ్య బ్రతికి ఉంటే అతని సీఎం కల కలగానే ఉండిపోతుంది అని భావించి మీ తాతయ్యని చంపేయాలని చూశాడు. అందుకు గజేంద్ర చక్రవర్తికి ఎక్కువ మొత్తంలో డబ్బు అప్పచెప్పి అతన్ని పావుగా వాడుకున్నాడు. గజేంద్ర చక్రవర్తి సీఎం జనార్దన్లు కలిసి మీ తాతయ్యని చంపివేశారు. ఇదంతా దగ్గరుండి మరి చేయించింది ఆ సీఎం కొడుకు విప్లవ్. విప్లవ్ ద్వారానే సీఎం అన్ని అరాచకాలు చేస్తాడు. జనార్దన్కి అండదండ ఆ విప్లవ్. ఇదంతా తెలుసుకొని నేను నమ్మలేకపోతున్నాను. ఆ విప్లవ్ గాడు నరరూప రాక్షసుడు. ముఖ్యంగా వాడికి ఆడపిచ్చి ఎక్కువగా. మీ తాతయ్య గారి చావు తర్వాత జనార్దన్కి ఏ అడ్డు అదుపు లేదు. ఆయనే సీఎంగా మూడు దఫాలుగా కొనసాగుతున్నాడు అని చెప్తాడు హోమ్ మినిస్టర్. వీరు ఆవేశంగా పిడికిలి బిగించి కేవలం పదవి కోసం ఆ జనార్దన్ ఎంత దారుణానికైనా దిగజారుతాడా? వాడి సంగతి, వాడి కొడుకు సంగతి ఇప్పుడే చూస్తాను అంటూ లేచి వేటాడటానికి సింహం బయలుదేరుతున్నట్లుగా బయటకు వెళుతూ ఉంటాడు. హోమ్ మినిస్టర్ ఆపినా కూడా ఆగడం లేదు. అప్పుడే రాజేంద్ర చక్రవర్తి లోపలికి ఎంట్రీ ఇస్తూ ఉంటాడు. వీరు తన తండ్రిని చూసి షాక్ అయ్యి మీరేంటి ఇక్కడ డాడ్ అని అడుగుతాడు. రాజేంద్ర చక్రవర్తి నువ్వు అర్జెంటు వర్క్ ఉంది అని చెప్పగానే నాకు ఇక్కడికి వస్తున్నావని అర్థమైంది. హోమ్ మినిస్టర్ నిన్ను ఇక్కడికి రమ్మన్నాడంటే ఏదో పెద్ద విషయమే అయి ఉంటుందని నీ కోపం తెలిసిన వాడిగా నేను ఇక్కడికి వచ్చాను అని అంటాడు. వీరు హోమ్ మినిస్టర్ చెప్పిందంతా తన తండ్రి రాజేంద్రకి చెప్పి ఆవేశంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడు రాజేంద్ర చక్రవర్తి నా తండ్రి చంపినందుకు నీకన్నా ఎక్కువగా కోపం వస్తుంది వీర్, కానీ పూర్తి విషయం తెలుసుకోకుండా ముందుకు అడుగు వేయకూడదు. ఒక్కసారి నీ కోపాన్ని కంట్రోల్ చేసుకొని నీ తెలివిని ఉపయోగించు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీరాకి మాత్రం ఆవేశం కట్టలు తెచ్చుకుంటూ వస్తుంది. ఎందుకంటే తాతయ్య నానమ్మల చావుకే కాదు, అమ్ము జీవితం నాశనం అవ్వటానికి కారణం కూడా వాళ్లే అని అర్థమయ్యింది వీరాకి. మీరు ఎన్నైనా చెప్పండి డాడీ, ఈరోజు ఈ వీరు చేతులు కట్టుకొని కూర్చోడు అని ఆవేశపడుతూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. అప్పుడే మనస్వినికి వీరా గుర్తుకు వచ్చి నన్ను ఈ పరిస్థితిలో వదిలేసి వెళ్ళే అంత పని వీరాకి ఏముంటుంది, ఏదైనా సీరియస్ విషయం కావచ్చు అని అనుకొని వీరాకి ఫోన్ చేస్తుంది. వీర్ మనస్విని ఫోన్ రావటం చూసి తన కోపాన్ని తగ్గించుకుంటాడు. వీర్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటమ్ము, ఇంకా ఏమైనా నొప్పిగా ఉందా, నేను ఇప్పుడే వచ్చేయాలా అని అంటాడు. మనస్విని నొప్పిగా ఏం లేదు వీరా, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎందుకో నువ్వు అలా నన్ను వదిలేసి వెళ్ళిపోతే భయం వేసింది అని అంటుంది. వీరు తన గొంతులోని గాంభీర్యాన్ని తగ్గించి అదేమి లేదమ్ము, నువ్వు నా గురించి భయపడకు.